డైలీ వేర్ చీరల్లో సమ్మర్ వచ్చినా కానీ మెత్తని శారీలు చాలా మందికి అలవాటు ఉంటుంది కదా. కాటన్ చీరలు అంత మెయింటెనెన్స్ చేయలేరు కదా.
త్రీ అయితే చూపిస్తున్నాను డైలీ వేర్ శారీస్ అయితే. ఫస్ట్ వన్ ఇదన్నమాట. మనకి బ్లూ కలర్లో వచ్చేసి అంచు హైలైట్ ఈ శారీకి. చాలా బాగుంది శారీ అయితే. కట్టుకుంటే దీని లుక్ తెలుస్తుంది. దీనికి ఇచ్చిన బ్లౌజ్ కూడా మంచిగా ఇచ్చారు. చక్కగా బ్లౌజ్ కూడా హ్యాండ్స్కి వేసుకోవడానికి అంచు.
ఇచ్చారు.
నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ అయితే బ్యూటిఫుల్గా చాలా బాగుంది. ఇదైతే నేను ఉంచేసుకున్నాను. ఫ్యాబ్రిక్ అంత నచ్చింది, మెత్తగా ఉందన్నట్టు. ఇదిగోండి బ్లౌజ్ పీసు. బ్లౌజ్ పీస్ అయితే నచ్చలేదు నాకు. వేరేగా మనం పింక్ కానీ నాసు కలర్ కానీ వేసుకుంటే బాగుంటుందేమో అని ఆలోచిస్తున్నా.
ఇదే సారీ బయట కొనాలంటే రకరకాల బేరాలాడి ఫైనల్గా ఎక్కువ రేట్లు కొనేస్తాం.
ఈ శారీకి all round cut work model lace ఇచ్చేసి స్టోన్ వర్క్ వచ్చింది అన్నట్టు.
నెక్స్ట్
నెక్స్ట్ అయితే ఈ పర్పుల్ కలర్ శారీ డిజైన్ ఎంత బాగుందో, డైలీ వేర్కి సూపర్ ఉంటుంది. ఆల్ రౌండ్ మీకు కట్ వర్క్ లేస్ ఇచ్చేసారు శారీ చుట్టూరు కూడా.
కొన్ని
శారీలు అంతే కట్టుకుంటేనే లుక్ తెలుస్తుందండి. పర్పుల్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో బాగుంది కదా శారీ అయితే. ఇది పళ్ళు, శారీ ఆల్ రౌండ్ ఇలా ఉందన్నట్టు. దీనికి బ్లౌజ్ పీస్ బాగా ఇచ్చారండి, ప్లెయిన్ కలర్. ఎప్పుడైనా బ్లౌజ్ పీస్ ప్లెయిన్ కలర్ వస్తే నేను చాలా ఇష్టపడతాను. మనకి ఇష్టమైనట్టు కుట్టుకోవచ్చు అన్నట్టు ఉంటుంది. ఫ్యాబ్రిక్ చాలా మెత్తగా ఉందండి. లింక్ని కమ్యూనిటీ పోస్ట్లో షేర్ చేస్తాను. ఇన్స్టాలో అయితే లింక్ అని కామెంట్ చేయండి.